నమస్కారం. నా పేరు Dr.Surya Kiran saladi, Shri Suryachandra homeo hospital, near Nookalamma temple, beside Satya scan. మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ క్యాన్సర్ గురించి అండి. సాధారణంగా మనం ఎక్కడ చూసినా ప్రతి ఫ్యామిలీలో కూడా ఎవరొకరు క్యాన్సర్తో సఫర్ అవుతూ ఉన్నారు. అసలు క్యాన్సర్ అంటే ఏంటి? క్యాన్సర్ అనే దాన్ని తెలుగులో కర్కరోగం అంటారు. ఈ క్యాన్సర్ అనేది సాధారణంగా మన బాడీలో ప్రతి కణం కూడా డివిజన్ జరుగుతూ ఉంటుంది అనమాట. దీనికి కొన్ని రకాల హార్మోన్స్ నియంత్రించబడతాయి, కొన్ని రకాల జీన్స్ దీన్ని నియంత్రిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ యొక్క కణ విభజన అనేది ఎక్కువ జరిగిపోయి నియంత్రించకుండా ఉండటం వల్ల కొన్ని రకాల ట్యూమర్స్ డెవలప్ అవుతాయి. ఈ ట్యూమర్స్ అనేవి ఒకచోటే ఉండకుండా వేరు వేరు ప్లేసులకు వెళ్ళి అక్కడ ఉన్న మంచి కణాలను కూడా తినేయటం జరగటాన్ని క్యాన్సర్ అంటారన్నమాట. సో ఈ క్యాన్సర్ అనేది మనకి రావడానికి పలు కారణాలు ఉన్నాయి. సాధారణంగా జెనెటికల్ కారణాలు ఒకటైతే, అదేవిధంగా సోషల్ ఎన్విరాన్మెంట్. ప్రస్తుతం చూస్తుంటే మనం తినే తిండిలో రకరకాల కెమికల్స్ వాడేస్తున్నారు. సో అదేవిధంగా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఎప్పుడైతే మనం తినే తిండిలో అదేవిధంగా పీల్చే గాలిలో వాతావరణం పొల్యూషన్ అవటం వల్ల కూడా కొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా బయలాజికల్గా కొన్ని రకాల వైరసెస్ వల్ల, బ్యాక్టీరియా వల్ల కూడా మనకి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా life style disorders. Life style disorders అంటే మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. స్మోకింగ్ చేయటం వల్ల, అదేవిధంగా చేసిన వారి కన్నా కూడా యాక్టివ్ స్మోకర్స్ కన్నా ప్యాసివ్ స్మోకర్స్కి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని మనం చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటూనే ఉన్నాం. కానీ ప్రస్తుతానికి ఇంకా స్మోకింగ్ని మనం ఆపలేకపోతున్నాం. అదేవిధంగా ఆల్కహాల్ కన్జంప్షన్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళకు కూడా క్యాన్సర్ బారి పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఒబేసిటీ, ఫిజికల్ యాక్టివిటీ చేయకుండా, ఎప్పుడు ఎటువంటి శారీరక శ్రమ లేకుండా రకరకాల జంక్ ఫుడ్స్ తీసుకుంటాం వల్ల కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాన్సర్స్ రావడంతో పాటు వాటి యొక్క కాంప్లికేషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనందరం వచ్చే కారణాన్ని తెలుసుకుని దాన్ని రాకుండా చేసుకోగలిగితే క్యాన్సర్ నుంచి మనం మన ప్రపంచాన్ని ముందుకి రాకుండా కాపాడవచ్చు. సో సాధారణంగా క్యాన్సర్ లక్షణాలను మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే కనుక, సాధారణంగా మన బాడీలో ప్రతి ట్యూమర్ని క్యాన్సర్ కింద అనుకోవడానికి లేదు. దీనిలో బెనైన్ ట్యూమర్స్, మ్యాలిగ్నెన్సీ ట్యూమర్స్ ఉంటాయి. మ్యాలిగ్నెంట్ ట్యూమర్లే క్యాన్సర్ కింద ఉంటాయి అన్నమాట. సాధారణంగా మన బాడీలో ఎటువంటి కాంప్లికేషన్ లేదు, కానీ ఆకలి తగ్గింది, బరువు తగ్గుతున్నాం, అదేవిధంగా ఒక రకమైన నీరసం ఉంది అంటే కనుక అది ఎప్పటికీ కూడా మనం దగ్గరగా ఉన్న డాక్టర్ని కంపల్సరీ కన్సల్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మన బాడీలో ఎక్కడో ఒక వాపు ఉంది, స్వెల్లింగ్ ఉంది, ట్యూమర్ ఉంది, అది బోన్కి అవ్వచ్చు, స్కిన్కి అవ్వచ్చు, ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకుండా ఎర్లీగా మనం డాక్టర్ని కలుసుకోవటం వల్ల చాలా కొన్ని రకాల రక్త పరీక్షలు, వైద్య పరీక్షలు చేయటం వల్ల అది నిర్ధారణ చేసుకోవచ్చు. అదేవిధంగా స్త్రీలలో 40 సంవత్సరాలు వచ్చిన వారికి ప్యాప్స్మియర్, మెమోగ్రఫీ ఇలాంటి పరీక్షలు చేసుకోవటం వల్ల మనకు ముందుగానే మనం క్యాన్సర్ని ఐడెంటిఫై చేయవచ్చు. అదేవిధంగా పిల్లల్లో కూడా ఎవరికైతే వాళ్ళకి చూపు విజన్లో మార్పు వస్తుంది, అదేవిధంగా ఆకలి సరిగ్గా ఉండట్లేదు, అదేవిధంగా వాళ్ళు ఎదగట్లేదు, అలాంటి కాంప్లికేషన్స్ ఉంటే ఖచ్చితంగా మన ఫ్యామిలీ డాక్టర్ని విజిట్ చేసి కలాలి.
అదేవిధంగా ఓల్డ్ ఏజ్లో కూడా క్యాన్సర్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మనం ఓల్డ్ ఏజ్లో ఎవరికన్నా ఇలాంటి లక్షణాలు, ఆకలి తగ్గటం, బరువు తగ్గటం, నీరసంగా ఉండటం ఇలాంటివి ఉంటే కనుక డాక్టర్ని కంపల్సరీ కన్సల్ట్ చేయాలి. ఎర్లీగా మనం తెలుసుకోవటం వల్ల prevention is better than cure. దానివల్ల ఎక్కువ అనారోగ్య పాలవకుండా కూడా ఎర్లీగా మనం తెలుసుకోవటం వల్ల తక్కువ ట్రీట్మెంట్తో మళ్ళీ మనం మంచి ఆరోగ్యాన్ని మామూలు నార్మల్ పర్సన్గా మనం ముందుకు వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి క్యాన్సర్ అనేది ఖచ్చితమైన ట్రీట్మెంట్ ఇప్పుడు ఉంది. కాబట్టి ఈ ఖచ్చితమైన ట్రీట్మెంట్ మనం తెలుసుకోవాలంటే ముందుగానే, అంటే స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 అన్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ వ్యాధి స్టేజ్ 4 వెళ్ళిపోవడం వల్ల బాడీలో అన్ని రకాల ఆర్గన్స్కి స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి ముందుగానే మనం తెలుసుకుని ఐడెంటిఫై చేస్తే, ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఒక నార్మల్ పర్సన్ యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుందో క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకున్న వ్యక్తి కూడా ఆరోగ్యం కూడా అదే విధంగా ఉంటుంది. దీంతో పాటు లైఫ్ స్టైల్ మార్చుకోవటం, ప్రతి మనిషి కూడా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవటం వల్ల ఒబేసిటీ డెవలప్ అవుతుంది. అదేవిధంగా కొన్ని రకాల కాంప్లికేషన్స్ కూడా మనకు వచ్చేస్తున్నాయి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, జెనెటికల్ మ్యూటేషన్లో కూడా చేంజెస్ వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. దాంతోపాటు జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. మన ఫ్రెండ్స్ ఎవరో స్మోకింగ్ చేస్తున్నారు కదా అని చెప్పి మనం వాళ్ళ పక్కన కూర్చోవడం వల్ల వాళ్ళకన్నా మనకే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కంపల్సరీ ప్యాసివ్ స్మోకర్స్ అయితే కనుక ఖచ్చితంగా దూరంగానే ఉండాలి. దాంతో పాటుగా ఆల్కహాల్ కన్జంప్షన్ కూడా తగ్గించాలి. ఇలా మనం చిన్న చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల క్యాన్సర్ని మనం బారిన పడకుండా ఉండొచ్చు.
ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో.
క్యాన్సర్తో బాధపడుతున్నారో వాళ్ళకి నేను చెప్పే మెసేజ్ ఏంటంటే, మానసిక ధైర్యాన్ని కోల్పోవద్దు. మనం ప్రతి దాన్ని కూడా ఒక పెయిన్ ఉందంటే దాన్ని సాధించి మళ్ళీ నార్మల్ పర్సన్గా మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు కూడా వాళ్ళలో ఒక్కరవుతారు, మీరందరూ కూడా మా అందరికీ ఆదర్శం అవుతారు అని మేము ఈరోజు క్యాన్సర్ డే సందర్భంగా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మానసిక ధైర్యాన్ని కోల్పోవద్దు, చివరి వరకు పోరాడదాం. మానవ జీవితం అంటేనే పోరాటం. కాబట్టి ఆ పోరాటంలో మీరందరూ నగ్గుతారని ఆశిస్తూ.